మనం ఇంతసేపు చర్చించుకుంటున్నాం వారి గురించి, కానీ వారి వెనక ఉన్న ఒక అద్భుతమైన శక్తే AnjaniDevi గారు. ఆ Matrutvame పది మంది పిల్లలు. ఆలోచించండి ఒక్కసారి, ఆయన దగ్గర టైం కూడా లేదు ఇంటికి వచ్చి స్పెండ్ చేయడానికి. వీళ్ళు చెప్పిన ఇన్ని కార్యక్రమాల్లో ఆయన దగ్గర టైం ఉందా ఎక్కడైనా చెప్పండి? ఏడైనా టైం కనిపించిందా ఆయన ఉన్న షెడ్యూల్లో? ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ కూడా మహానుభావుడు కార్లు పెట్టుకునేవాడంట. మరి ఎవరు పెంచారు ఈ పిల్లల్ని? ఆ తల్లి పెంచింది ఆ పిల్లల్ని. ఆ ఓపిక మనలో ఉన్నప్పుడు అప్పుడు మనకి ఇటువంటి రత్నాలు కలుగుతారు. రత్నాలకు చప్పట్లు కొట్టడం కాదు మన పని, రత్నాలు కన్నా తల్లి లాంటి తల్లిరత్నం మనం అవ్వాలని కోరుకోవడం, అది మార్గం అంటే. వారికి చప్పట్లు కొట్టడం కాదు, ఆ అమ్మాయికో ఈవిడికో చప్పట్లు కొట్టడం కాదు. నిజంగా చాతైతే ఒక చిన్న ఫోటోలో వెనక దాగి ఉంది తల్లి, ఈసారి పెద్ద ఫోటో పెట్టించమ్మా మీ అమ్మది, నాకు నచ్చలే ఈ బ్యానర్. మేమందరం కూర్చుంటే ఆవిడ కనిపించని కూడా కనిపించదు, పైగా ఎంత ముద్దుగా అని తెలుసా ఆవిడ, ఆయన భుజం మీద చెయ్యి వేసి నిలబడింది ఆవిడ. ఎంత ప్రేమ, ఎంత సహనం, అది KshamayaDharitri.